Welcome to MANVITH CARZS. మనం ప్రజెంట్ చూసే వెహికల్ వచ్చేసి టాటా నానో CX vehicle వచ్చేసి, వెహికల్ మోడల్ వచ్చేసి 2011 మోడలు. చూడొచ్చు వెహికల్. టైర్స్ అలాయ్ వీల్స్ ఉన్నాయండి. నాలుగు టైర్లు కూడా 80% ఎబో ఉన్నాయి. డాక్టర్ వెహికల్ అండి. సింగిల్ ఓనర్ పైన ఉంది. కేవలం 33,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది వెహికల్. 2011 మోడల్ CX, కేవలం 33,000 కిలోమీటర్లు మాత్రమే, 33,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. సింగిల్ ఓనర్ పైన ఉంది వెహికల్. ఇంటీరియర్ కూడా చూడొచ్చు. వెహికల్కి డబుల్ కీస్ అవైలబుల్గా ఉన్నాయి. కేవలం 31,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. మనకు వెహికల్ లొకేషన్ వచ్చేసి అల్వా లొకేషన్లో ఉంది, సికింద్రాబాద్. వెహికల్ ప్రైస్ వచ్చేసి 70,000 చెప్తున్నారు. 70,000 మాత్రమే వెహికల్ ప్రైస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, 8886355557. మళ్ళీ ఒకసారి చెప్తాను, 2011 మోడలు నానో CX.